ఇది coconut jelly cake అండి, చాలా బాగా వచ్చింది. మర్చేస్తుందంట చూడండి ఎంత బాగా వచ్చిందో jelly cake, coconut jelly cake. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి, అందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి. చూడండి ఎంత బాగా చాలా స్మూత్గా చాలా భలే భలే వచ్చిందండి. చూడండి ఎంత ఎంత చాలా బాగా వచ్చిందండి, స్పాంజ్ లాగా చాలా బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుందండి. పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులో మనం షుగర్ వేసుకోవాలి. కొబ్బరి పాలని ఇలా రెండు గిన్నెల్లోకి తీసుకోవాలండి. ఒక దాంట్లోకి పంచదార వేసుకున్నాను, పంచదార కానీ పటిక బెల్లం పొడి కానీ వేసుకోవాలి. ఈ ఒక దాంట్లోకి ఇంకా ఏమీ వేయలేదు, అలా విడిగా పెట్టుకోవాలి. ఇప్పుడు పంచదార కలుపుకున్న పాలు ఉన్నాయి కదండి, కొబ్బరి పాలు, అవి వేసేసుకుంటున్నాము. ఇప్పుడు టీ టీ కప్ ఉందండి మా దగ్గర మెజర్మెంటు. ఈ టీ కప్ తోటి లేకపోతే టీ తాగే గ్లాస్తో కానీ ఈ కార్న్ఫ్లోర్ని వేసుకోవాలి. ఈ పాలులోకి మిగిలిన పాలు ఉంచాం కదండి కొద్దిగా, ఆ పాలులోకి కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా అయింది కదండి. ఇప్పుడు ఈ కార్న్ఫ్లోర్ కలుపుకున్న కొబ్బరి పాలు కూడా వేసేసుకుందాము. బాగా కలుపుకోవాలి. కలుపు ఇలా దగ్గరికి అయింది కదండి. ఇప్పుడు నెయ్యి రాసిన గిన్నెలోకి తీసేసుకుందాము. ఆల్రెడీ నెయ్యి రాసిన గిన్నె మేము రెడీగా పెట్టేసుకున్నాం. నెయ్యి రాసిన గిన్నెలోకి తీసుకుని దీన్ని చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుని తింటే సూపర్గా ఉంటుందండి జెల్లీ కేకు.